దినవృత్తాంతాల మొదటి గ్రంథంలోనికి వెళ్దాం. ఒక సందర్భాన్ని కొంచెం ఈ గోత్రం యొక్క ప్రత్యేకతను ఒక రెండు సందర్భాలు మనం చూద్దాం. మొదటి దినవృత్తాంతాలు 12వ అధ్యాయము 32వ వచనం చూడండి. ఇక్కడ ఇశ్శాఖారీల యొక్క గోత్రం నుండి ఒక విషయం మనం నేర్చుకున్నాం. ఏంటంటే ఇశ్శాఖారీలలో సమయోచిత జ్ఞానము కలిగి ఇజ్రాయేలీలు చేయదగినదేదో దాని నెరిగి ఉన్న అధిపతులు 200. గమనించిన ఈ గోత్రం యొక్క ప్రత్యేకతను ఒకసారి చూద్దాం. చూడండి, ఈ గోత్రం బైబిల్లో చాలా తక్కువ ఉంటుంది మనకి ఉన్నటువంటి దాంట్లో ఇది ఒక బెస్ట్ వచనం చెప్పచ్చు మనం. ఈ గోత్రం గురించి ఎక్కువగా మనకి తెలియపరిచేటటువంటి వచనం ఇది. ఇక్కడ చూడండి, ఈ గోత్రం వారి యొక్క ప్రత్యేకత ఏంటంటే వాళ్ళంట సమయోచిత జ్ఞానము కలిగి ఇజ్రాయేలు చేయదగినది ఏదో దాన్ని ఎరిగి ఉన్న వాళ్ళంట. సో నిజం ఇదే జ్ఞానం అంటే, ఆత్మీయ జ్ఞానం అంటే ఇదే. సో మరోసారి చదువుతాం, బైబిల్ చూసుకోండి. సమయోచిత జ్ఞానము అంటే ఏంటంటే ఏ సందర్భంలో ఎలాగో ఆలోచించాలో అంటే అర్థం చూడండి. బైబిల్లో న్యూ టెస్ట్మెంట్ లో సమయోచితమైనటువంటి సహాయము, ఇది ఎక్కువ శనివారం మనం ప్రార్థనప్పుడు చూస్తాం. సమయోచితమైన సహాయం అంటే అర్థం ఏంటంటే కరెక్ట్గా నీకు ఏ సమయానికి ఏదైతే సూటబుల్ సహాయం కావాలో కరెక్ట్గా ఆ సహాయం దేవుడిచ్చేదే సమయోచితమైన సహాయం. అంటే నీకు సరైన సమయంలో సరైన సహాయం, లేదంటే నీకు కరెక్ట్గా ఆ టైంకి ఏ సహాయం అయితే నిజంగా నీకు అవసరమో ఎగ్జాక్ట్గా అదే సహాయాన్ని కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఆ టైంలో ఇచ్చేదే సమయోచితమైన సహాయం. ఇప్పుడు అలా చూసుకున్నప్పుడు సమయోచితమైనటువంటి జ్ఞానం అంటే ఇక్కడ అంటే అర్థం ఏంటంటే ఏ టైంలో ఎలాగ ఆలోచించాలో, ఏ టైంలో ఎలాగ మాట్లాడాలో, ఏ టైంలో ఏం చేయాలనేటువంటి ఆ ఎగ్జాక్ట్గా చేయగలిగేటువంటి జ్ఞానము ఈ గోత్రం యొక్క ప్రత్యేకత. ఇప్పుడు ఈ గోత్రం నుండి మనం ఆ విషయాన్ని నేర్చుకోవాలి. సమయోచితమైన జ్ఞానము కలిగి అంటే ఏ సందర్భంలో ఎలాగ ఆలోచించాలో, ఏ సందర్భంలో ఎలాగ మెలగాలి, ఎలాగ మాట్లాడాలి, ఎలాగ బ్రతకాలంటే దానికి వచ్చినట్టు జ్ఞానం ఇది ఈ రోజుల్లో మనకు కావాలి. మనకు భక్తి ఉంది, మనకు విశ్వాసం ఉంది, కానీ చాలా మందికి జ్ఞానం లేదు. అందుకని చూడండి, మనము ఏ సమయం ఎలా ప్రవర్తించాలనేటువంటిది కూడా దానికి బైబిల్లో స్పెసిఫిక్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మనకి. మనం ఎప్పుడు ఒకలా ఉండడానికి వీల్లేదు, పరిస్థితులను బట్టి మాట్లాడాలి, పరిస్థితులకు అనుకూలంగా మనం ఉండాలి. ఏ పరిస్థితులు అయినా సరే మనం చేసే ప్రతి కార్యము, మనం ఆలోచించే ప్రతిదీ కూడా వాక్య ప్రకారం ఉండాలి. దేవుడు దాన్ని అంగీకరించాలి. గమనించండి, మనం కొన్ని కార్యాలు చేస్తుంటాం, కొన్ని ఆలోచనలు చేస్తుంటాం, కొన్ని మాటలు మాట్లాడుతుంటాం. మనం ఏం మర్చిపోతున్నామంటే ఇవన్నిటికీ ఓ రోజు దేవుడు మనల్ని లెక్క అడుగుతున్న విషయం మనం మర్చిపోతున్నాం. ఈరోజు మనం చేసింది, మనం అనుకుంది మనం మర్చిపోతాం.
కానీ దేవుడు దాన్ని మర్చిపోడు. ప్రతిదీ పరలోకంలో రికార్డు అవుతుంది. ఓ రోజు వచ్చినప్పుడు న్యాయ తీర్పులకు వస్తాం, ప్రతిదీ కూడా దేవుడు పరీక్షిస్తాడు. ప్రతిదానికి కూడా దేవుడు మన లెక్క అడుగుతాడు. నేను ఒక కార్యం చేసినప్పుడు నేను అలాగని చేయడానికి గల కారణం ఏంటో దేవుడు నన్ను క్వశ్చన్ చేస్తాడు. నేను ఒకటి మాట్లాడినప్పుడు ఆ సందర్భంలో నేను అలాగెందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే దేవుడు నన్ను క్వశ్చన్ చేస్తాడు. ప్రతిదానికి తీర్పు అంటూ ఉంటుంది. మనం అనుకుంటున్నాం అంటే ఈరోజు ఒక కార్యం చేసేసి రేపు దాన్ని తప్పించుకోవచ్చు అనుకుంటున్నాం. మనుషుల దగ్గర తప్పించుకోవచ్చేమో కానీ దేవుని దగ్గర మనం దాన్ని తప్పించుకోలేం. అంటే ఈ రోజుల్లో మనకు అందుకనే జ్ఞానం కావాలంటాను. అందుకనే కాలం ఏంటంటే చాలా సింపుల్గా వెలబుచ్చేస్తున్నాం మనం. అలాగున్నా అంటే సమయాన్ని, దినాల్ని, కాలాన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటున్నాం, దీన్ని సీరియస్గా తీసుకోవట్లేదు. ఎందుకంటే ఈరోజు ఏదైతే మనం చాలా సింపుల్గా తీసుకున్నామో, నేను గంట బ్రతికిన బ్రతుకుని ఎవరు లెక్క చెప్పవలసిన అవసరం లేదంటే నేను బ్రతుకుతున్నాను. నేను గంట మాట్లాడిన మాటలు ఎవరికి లెక్క చెప్పాల్సిన పని జీవిస్తున్నాను. కానీ ఓ రోజు ఇదే గంట గురించి నువ్వు సింపుల్గా మాట్లాడేసి, సింపుల్గా ఒక కార్యం చేసేసి, సింపుల్గా ఏదో ఒకటి ఆలోచించేసి తర్వాత మర్చిపోయినటువంటి అంత సింపుల్గా వదిలేసావు. కానీ దేవుడు దాన్ని సింపుల్గా వదలడు. కానీ ఓ రోజు మళ్ళీ దీని గురించి దేవుడు మనతో మాట్లాడినప్పుడు అప్పుడు అర్థమవుతుంది ఈ మ్యాటర్ అంత సీరియస్ అంటుంది మనకి. నిజంగా దీని గురించి దేవుడు నిజంగా అంత లోతు దీని గురించి ఆలోచించి అంటాడు, అప్పుడు మనకి అర్థమవుతుంది. ఇప్పుడు ఏంటంటే సింపుల్గా ప్రతిదీ సింపుల్గా బైపాస్ చేసేస్తున్నాం. అంటే దేని మీద పెద్దగా మనం ఆలోచించలేదు, దేని పెద్ద సీరియస్ తీసుకోవట్లేదు మనం. ఇవన్నీ ఏంటంటే టేక్ it ఎలా తీసుకుంటున్నాం మనం. కానీ ఓ టైం వచ్చినప్పుడు దేవుడు దాని గురించి అడిగినప్పుడు ఆ రోజు నేను మాట్లాడిన మాట, ఆ రోజు నేను చేసిన కార్యము, ఆ రోజు నేను ఆలోచించిన ఆలోచన అది ఎంత ప్రాముఖ్యమైనటువంటిది అనేటువంటిది ఆ రోజు నాకు తెలుస్తుంది, ఇప్పుడు నాకు తెలియదు. అందుకే అంటున్నాను, నువ్వు ఇప్పుడే ఆ దృష్టితో నువ్వు జీవించాలంటే, ఆ రోజు దేవుని లెక్కడిగినప్పుడు నువ్వు ధైర్యంగా సమాధానం చెప్పగలగాలంటే, ఈరోజు నువ్వు జీవించే ప్రతి క్షణం కూడా, ప్రతిరోజు కూడా లెక్క అప్పచెప్పాల్సిన వారి వల్ల నువ్వు జీవించాల్సి ఉంటుంది. అందుకే చూడండి, ఇది పాస్టర్స్ కూడా ప్రాముఖ్యమే. అందుకే లెక్క చెప్పాల్సిన వారి వల్లే సేవ చేయాలని, కాపర్లు వాళ్ళ వల్ల మేము కాపర్లు అంటే అలా అలా ఉండాలి. సింపుల్గా ఈరోజు ఏది పడితే చేసేసి ఎలా పడితే ఉండేసి చేయడానికి వీలు లేదు. అలాగే ఆత్మలు కాస్తాం, అలాగే ఆత్మలు కాయాల్సి ఉంటుంది. బైబిల్లో పత్రికలో పౌలు చెప్తాడు, లెక్క చెప్పేటువంటి వారిలాగా పనిచేయాలి. అది కేవలం పాస్టర్కే కాదు, పాస్టర్కి ఎక్కువ లెక్క ఉంటుంది, కానీ వీరి విశ్వాసాలు కూడా లెక్క ఉంటుంది వాళ్ళ స్థితిని బట్టి. కాబట్టి ఈ రోజు మనం సింపుల్గా విడిచిపెట్టేసినంత ఈజీగా ఆ రోజు దేవుడు మనల్ని విడిచిపెట్టడు. సమయోచితమైనటువంటి జ్ఞానము అందంటాను. ఒక పరిస్థితి, ఒక సిచ్యువేషన్ మనం ఫేస్ చేసినప్పుడు నువ్వు వెంటనే రెస్పాండ్ అవ్వాల్సిన పని కూడా లేదు. అందుకే ఒక నిమిషం లేట్ అయినా సరే పర్లేదు, ఆలోచించి జ్ఞానానుసారంగా రెస్పాండ్ అవ్వడం ప్రాముఖ్యం. వీటికి ఏదో చేసాలి, గబగబా ఏదో చేసాలనుకుని తొందరపడి చేసేసి తీరా దేవుని చిత్తం కాకుండా ఉండడం కంటే కొంచెం ఆలస్యమైనా సరే నువ్వు ఆలస్యంగా నోరు తెరిచినా, ఒకవేళ ఒక కారణం ఆలస్యంగా చేసినా సరే దేవుని చిత్త ప్రకారం చేయడం చాలా చాలా ప్రాముఖ్యం.
ఇప్పుడు ఇక్కడ అదే అంటున్నాడు. ఈ గోత్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే, వీళ్ళు అక్కడ మనం చూస్తే వాళ్ళ తండ్రి దీవించాడు, యాకోబు దీవించినప్పుడు వీళ్ళు బలమైనటువంటి వాళ్ళు, గార్ధబం అన్నాడు. కానీ నిజంగా ఇక్కడ చూస్తే బైబిల్ దేవుడు చెప్తాడంటే అసలు నిజంగా ఇక్కడ బలం కంటే వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానం ప్రాముఖ్యం. వాళ్ళకంటే సమయోచితమైనటువంటి జ్ఞానం ఉందంటే ఇది వాళ్ళకి ప్రత్యేకత. ఇది మనం నేర్చుకోవాలి ఈ రోజుల్లో, మనకి ఇది కావాలి, సమయోచితమైనటువంటి జ్ఞానము. మరొకసారి చదువుకుందాం అదే వచనాన్ని, 12:32. ఇశ్శాఖారీయుల్లో సమయోచిత జ్ఞానము కలిగి ఇజ్రాయేలు చేయదగినదేదో, చేయదగినదేదో దానిని వాళ్ళు ఎరిగి ఉన్న అధిపతులు ఉన్నారంట 200 మంది. ఈ 200 మంది ఏం చెప్తే మీ ఆ గోత్రం వాళ్ళందరూ కూడా అది చేస్తారంట. గమనించండి, చేయదగినదేదో దాన్ని ఎరిగి ఉన్నా ఏం చెయ్యాలో. అందుకే చూడండి, నాకు అప్పుడు అలా అనిపించింది అన్నని వీలు లేదు, నాకు అలా అనిపించింది అలా చేస్తానండి అని మనం అన్నాను కాదు. అది క్రిస్టియన్ మాట్లాడాల్సిన మాట కానే కాదు. గమనించండి, లోకం ఏంటంటే మనం కొన్ని కార్యం చేసినప్పుడు లోకం ఏ పరిస్థితుల్లో నువ్వు ఆ కార్యం చేసాను లోకం అడుగుతుంది. ఆ పరిస్థితుల గురించి నువ్వు చెప్పినప్పుడు అదొక లోకానికి ఓకే అయితే ఓకే, నువ్వు తప్పేం చేయలేదు, పరిస్థితి నీకు అలా దారి తీస్తానని లోకం చెప్తుంది. కానీ దేవుడి దగ్గరకు వచ్చిన దేవుడు అలాగున్నా అనడు. నేను తొందరపడ మాట అన్నా, తొందరపడ కార్యం చేసినా, నువ్వు ఏ పరిస్థితుల్లో కార్యం చేసాను దేవుడు అడగడు. బైబిల్లో ఇలాగుంది, నువ్వు ఎందుకు ఇలా చేశాను అడుగుతాడు. కానీ నిన్ను అలాగ చేయడానికి ప్రేరేపించింది ఎవరని దేవుడు అడగడు. ఏదో తోటలోకి వెళ్ళండి, దేవుడు ఏమి నీకు సాతాను చేశానని చెప్పేసి ఒట్టు సాతాన్తో మాట్లాడలేదు, సాతాను శపించలేదు యేసు దేవుడు. అవన్నీ ఆదాము కూడా అడిగారు. కాబట్టి అంటే మన పరలోకి వెళ్ళినప్పుడు ఇండివిజువల్గానే ఎవరికి వాళ్ళకి తీర్పు వస్తుంది. నాకు ఒక వ్యక్తితో పర్లేదు అనుకోండి, మా ఇద్దరిని తీసుకొచ్చి దేవుడు అడగడు, నువ్వేమన్నావు దానికి ఈయనేమన్నాడు, ఈయన అన్నాడు ప్రభు నేను ఎలా అన్నాను ప్రభు అంటే దేవుడు అయితే ఓకే ఈ మ్యాటర్ తప్పలేదని దేవుడు అలాగ అనడు. దేవుడు ఎవరికి ఇండివిజువల్గా తీర్పు తీరుస్తాడు. నువ్వు ఎలాగ అన్నావు అప్పుడు నేను చెప్పొచ్చు, వాళ్ళు అన్నారు కూడా ఇలా అన్నాను, దేవుడు దాన్ని ఒప్పుకోడు. కాబట్టి ఏం చేయాలో చేయదగినటువంటిది అంటే నువ్వు చాలా చేయొచ్చు. ఆ సందర్భంలో నువ్వు ఎలా నువ్వు పలు రకాలుగా నువ్వు రియాక్ట్ అవ్వచ్చు, రెండు మూడు రకాలుగా నువ్వు అనొచ్చు, చేయొచ్చు. కానీ చేయదగినటువంటిది మాత్రం ఒకటే ఉంటుంది. రెండు మూడు ఉండు ఒక ఆప్షన్స్, నువ్వు చేయడానికి రెండు మూడు ఆప్షన్స్ ఉంటాయి, కానీ ఆ రెండు మూడు ఆప్షన్స్ కూడా కరెక్ట్ కాదు. ఏదో ఒకటి మాత్రమే చేయదగినటువంటిది, చేయడానికి అర్హత కలిగినటువంటిది. అని చూడండి, మనం సాధారణ వ్యక్తులం కాదు. బైబిల్ మనల్ని చాలా ప్రత్యేకమైన పిలుపుతూ దేవుడు పిలుస్తున్నాడు. మనం సాధారణమైన మనుషులు లాంటి వాళ్ళము కాదని బైబిల్ చెప్తున్నాం. మనం అందరి లాంటి వాళ్ళం కాదు. మనం అంటే మనకంటూ ఒక స్టాండర్డ్ దేవుడు ఇచ్చాడు, మనకంటూ హోదాని ఇచ్చాడు. ఇప్పుడు ఈ లోకంలో మనం బ్రతుకుతున్న లోక సంబంధం కాదు, మనం దేవుని రాజ్యం ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి వర్త మనకంటూ ఒక హోదా అన్న విషయాన్ని గ్రహించాలి. మనం ఆ విశ్వాసానికి తగ్గట్టుగా, మన నీతికి తగ్గట్టుగా, పరిశుద్ధత తగ్గట్టుగా మనం బిహేవ్ చేయాల్సి ఉంటుంది.
కానీ మనం ఏం చేస్తామంటే ఈ నీతి అనేటువంటిది ఒక హోదాగా మనం గ్రహించట్లేదు, పరిశుద్ధత అనేటువంటిది ఒక హోదాలాగా మనం అనుకోవట్లేదు, రక్షణ అనేటువంటిది మనకు మన జీవితాన్ని హెచ్చించింది అనుకోవట్లేదు, ఒక హోదానిచ్చింది అనుకోవట్లేదు మనం. ఎందుకంటే తప్పని కూడా అలాగైతే పందుల దొడ్లు అక్కడైతే ఎలా పడున్నాడు, ఎలా తిరిగాడు, మనం ఒకసారి అలా తిరుగుతున్నాం. నీతి వస్త్రాలు ధరించుకొని, తెల్ల బట్టలు వేసుకొని, పరిశుద్ధ వస్త్రాలు వేసుకొని అక్కడ దొరుకుతున్నాం. ప్రాబ్లం నీతి బట్టలు లేవని కాదు, దాని వాల్యూ మనకు తెలియట్లేదు. మనం వేసుకున్న కొత్త బట్టలకి విలువ మనకు తెలుసు కాబట్టి కొత్త బట్టలు వేసుకున్న నాడు మనం ఎక్కడ పడితే అక్కడికి వచ్చాం, ఏ పని పడితే పని చేయం. పని చేయాలనుకున్నప్పుడు అది ఇంపార్టెంట్ పని కాబట్టి కొత్త బట్టలు వేసుకొని పని చేయం మనం. ఏదైనా పని అన్నప్పుడు మ్యాక్సిమం పాత బట్టలు వేసుకుంటాం, కొత్త బట్టలు వేసుకుంటాం, అవసరమైతే బట్టలు మార్చుకొని పని చేసుకుంటాం. కొత్త బట్టలు మంచి ఫీలింగ్ ఇస్తుంది, కానీ కొన్ని పనులు చేయడానికి ప్రతి సందర్భానికి కొత్త బట్టలు సూట్ అవ్వవు. అదేంటంటే కొత్త బట్టలు దేనికి సెట్ అవుతుంటే హోదాగా ఉండడానికి, అఫీషియల్గా ఉండడానికి సూట్ అవుతుంది. కానీ చిన్న చిన్న రోతతో కూడిన పనులు, డస్ట్తో కూడిన పనులు చేయడానికి ఆ మంచి బట్టలు పనికిరావు. అది మనకు తెలుసు, ఆ జ్ఞానం మనకు ఉంది. కానీ నీతి వస్త్రాలు ధరించుకొని పరిశుద్ధత కలిగినటువంటి మనము, దేవుని యొక్క నామాన్ని ధరించుకున్న మనము, దీని వాల్యూ మనకు తెలియట్లేదు. పై బట్టల యొక్క వాల్యూ, దాని వాల్యూ, దాని కాస్ట్ ఏంటో మనకు తెలుస్తుంది. కానీ పరిశుద్ధ రక్తం పెట్టి కొన్నటువంటి నీతి వస్త్రాల గురించి మనకు జ్ఞానం లేదు. అందుకేంటంటే అది ఎప్పుడు ధరించుకుని ఉంటున్నాం, అది లేదని కాదు, ప్రాబ్లం లేకపోవడం కాదు, ఉంది, దాని గురించిన జ్ఞానం మనకు లేదు. కాబట్టి ఏంటంటే దానికి తగ్గట్టుగా కాకుండా చాలా లో లెవెల్లో మనం బిహేవ్ చేస్తున్నాం. ఏది చేయదగిందో ఎరిగినటువంటి వాళ్ళంటే వీళ్ళు. ఈ రోజుల్లో మనకు కూడా ఏంటంటే అది కావాల్సి ఉంది. చూడండి, ఇది చాలా చిన్న గోత్రం కావచ్చు, ఇందులో పెద్ద వివరంగా బైబిల్ లేకపోవచ్చు, చెప్పుకోదగ్గ పెద్ద పెద్ద గొప్ప గొప్ప కార్యాలు ఈ గోత్రంలో లేకపోవచ్చు. కానీ లోతుగా పరిశీలిస్తే గమనించగలిగే ఒక ప్రత్యేకత వీరిలో ఉంది. అదేంటంటే జ్ఞానానుసారంగా ఆలోచించగలగటం, ఏది చేయదగినటువంటిదో దాన్ని మాత్రమే చేయడం. అది గోత్రం యొక్క ప్రత్యేకత. ఈ రోజుల్లో మనకు అది ఉండాలి. సో నిజంగా కనుక ఈ ఇశ్శాఖారు గోత్రం ఏదైతే ఉందో అది కానీ నిజంగా ఈ రోజుల్లో క్రిస్టియన్స్లో కనబడితే, అపోస్తుల కాలంలో క్రిస్టియన్స్ ని ఎలాగైతే ప్రత్యేకంగా చూశారో, పిలిచారో, ఈ రోజుల్లో మరలా అలా పిలుస్తారు. మనం కనుక వారిలాగా జీవించగలిగితే, వాళ్ళు ఎలాగైతే ప్రత్యేకంగా జీవించారో అలా కనుక జీవించగలిగితే ఆ రోజు ఉన్నటువంటి అదే పేరు మరలా మనం తిరిగి సంపాదించగలుగుతాం. కాకపోతే ఏంటంటే ఈ రోజుల్లో లోకానికి మనకి పెద్ద డిఫరెన్స్ లేదు. ఈరోజు నేను క్రిస్టియన్ అన్నా సరే అయితే ఏంటంటే అంటున్నారు. అంటే ఏంటంటే వాళ్ళు ఏంటంటే పెద్ద తేడా ఏం వాళ్ళు గమనించట్లేదు. మనలో మనలాంటి తన లోకం ఎలా ఉందో కృష్ణుడు అలా ఉన్నారని లోకం అనుకుంటుంది. ఎందుకంటే మనం కూడా అంతగా వాళ్ళతో కలిసిపోయాం, పెద్ద డిఫరెన్స్ ఏమి కనబట్టలేదు. అందుకని ఏంటంటే మనం ప్రత్యేకంగా కనబట్టలేదు. ప్రత్యేకమైన జనం బైబిల్ చెప్తుంది, పరిశుద్ధ జనం బైబిల్ చెప్తుంది. కానీ ఒకప్పుడు ఉన్నట్లుగా ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఏంటంటే మనం ఉన్నప్పుడు కొంతమంది కొన్ని కార్యాలు చేసేవాళ్ళు కాదు, ఎందుకంటే మనం అలా ప్రత్యేకంగా జీవించాలి కాబట్టి. ఇప్పుడు అలా లేదు, ఎందుకంటే అందరూ చేస్తున్నారు, చాలా మంది క్రైస్తవులు కూడా చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆ డిఫరెన్స్ ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు క్రిస్టియన్స్ అన్నా సరే అది వేరే మతంగా చూస్తున్నారు తప్ప అదొక వేరే రకమైన లైఫ్ స్టైల్లో జీవించేటువంటి వాళ్ళగా చూడట్లేదు. వాళ్ళ జీవిత విధానం వేరని ఎవరు అనుకోవట్లేదు, వాళ్ళ మతం వేరు అనుకున్నారు తప్ప జీవితమే వేరని ఎవరు అనుకోవట్లేదు. ఎందుకంటే మనం కూడా స్టాండర్డ్ తగ్గించేసుకున్నాం. కానీ ఇశ్శాఖారు గోత్రం వాళ్ళు అలా లేరు ఆ రోజున. వాళ్ళకి ఏది చేయదగినటువంటిదో దాన్ని తెలుసుకోగలిగేటువంటి జ్ఞానం ఉంది. కరెక్ట్గా ఏదైతే చేయదగినటువంటిదో దాన్ని మాత్రమే చేసేటువంటి జ్ఞానం వెలుగుంది. అందుకని మనం గమనిస్తే దావీదు బైబిల్ తిరగదులేండి, దావీదు ఇంకా రాజు కాకముందు సౌలు వెంటాడుతున్నప్పుడు దావీదును అనుసరించేటువంటి వారిలో, దావీదు సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి వారిలో ఈ గోత్రం వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఆ కిందనే మనం చదివితే అక్కడ అదే ఉంటుంది. మీరు ఇంటికి చదువుకోలేము, మన సమయం లేదు. కిందకి చదివితే కొంతమంది దావీదు సపోర్ట్ చేయడానికి వచ్చారు. అందులో ఈ గోత్రం వాళ్ళు కూడా మనకు కనబడుతున్నారు. అయితే మిగిలిన గోత్రం వాళ్ళు చాలా మంది బలం కలిగినటువంటి పరాక్రమం గల వాళ్ళు ఉన్నారని బైబిల్ మనం చూస్తాం. కింద చదివితే పలానా గోత్రం నుంచి పరాక్రమం గల వాళ్ళు చాలా మంది వచ్చారు. కానీ ఈ గోత్రం వాళ్ళు కూడా వచ్చారు. కానీ వీళ్ళు పరాక్రమంతో ఉన్నటువంటి వాళ్ళకి రాలేదు. ఏ టైంలో ఎలా చేయాలో ఏం చేయాలో వాళ్ళకి తెలుసు. వాళ్ళకి అనిపించింది అంటే దాన్ని బట్టి చూస్తే దావీదు దగ్గర ఇప్పుడు వీళ్ళు ఎందుకు వెళ్ళారంటే వాళ్ళకి అనిపించింది ఈ టైంలో మనం దావీదు పక్షం ఉండడమే కరెక్ట్ అని వాళ్ళకి అనిపించింది. ఈ టైంలో ప్రస్తుతం రాజుగా కొనసాగుతున్నటువంటి సౌలుతో ఉండడం కంటే దావీదు రాజు కానప్పటికీ కూడా, ప్రాణం భయంతో పారిపోతున్నప్పుడు కూడా మనము రాజును కాదని, రాజ్యమును కాదని, చట్టాలను కాదని భవిష్యత్తులో రాజు కాబోతున్నటువంటి దేవుని చేత అభిషేకమైన వ్యక్తితో పాటు ఉండడమే కరెక్ట్ అని వాళ్ళకి అనిపించింది. తొందరపడ్డ డిసిషన్ కాదు. రేపు దావీదు రాజు అయితే మనకు మంచి పొజిషన్ ఇస్తాడు అనుకున్నటువంటి కాదు. ఏ టైంలో ఏం చేయాలో వాళ్ళకి బాగా తెలుసు. అది బైబిల్ క్లియర్ చెప్తుంది అన్నప్పుడు మనం ఏం గ్రహించంటే ఇశ్శాఖారు గోత్రం వాళ్ళు ఏం చేసినా సరే కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే బైబిల్ చెప్తుంది వాళ్ళకి ఎప్పుడు ఏం చేయాలో ఎలా ఉండాలో వాళ్ళకి బాగా తెలుసు అన్న బైబిల్ సర్టిఫై చేసిన తర్వాత మనకేమర్థమవుతుందంటే ఇప్పుడు వీళ్ళు దావీదు దగ్గరికి వెళ్ళారంటే అలా వెళ్ళడమే కరెక్ట్ అనమాట. వాళ్ళు దావీదు సపోర్ట్ చేయడానికి వెళ్ళారు, దావీదు పక్షాన్ని నిలబడడం వాళ్ళు అడిగారు. దావీదు ఒక బాధితుడు, కానీ వాళ్ళు కనిపించి ఈ టైంలో మనం దావీదు సపోర్ట్ చేయాలి, ఎందుకంటే దావీదు దేవుని చేత అభిషేకింపబడిన వాడు కాబట్టి ఆయన సపోర్ట్ చేయాలనుకున్నారు. వాళ్ళకి ఆ జ్ఞానం ఉంది, అందుకని వాళ్ళు కరెక్ట్గా టైం దావీదు దగ్గరికి వాళ్ళు వెళ్ళి దావీదుకి సపోర్ట్ చేసేటువంటి వారు వీరు కూడా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు తొందరపడలేదు, ఇంకేదో ఎమోషనల్గా వీళ్ళు వెళ్ళలేదు. ఏ టైంలో ఏం చేయాలో కరెక్ట్గా తెలుసు కాబట్టి తెలుసుకున్న దాన్ని బట్టి వాళ్ళు వెళ్ళి ఆ కార్యాన్ని చేశారు. ఇప్పుడు అంటారు నిజంగా మనం కూడా అలాగ ఆలోచిస్తున్నామా? నేను ఏ టైంలో ఏం చేయాలి, ఏం చేస్తే కరెక్ట్ మనం ఆలోచిస్తున్నామా? ఎక్కడుండైనా కొంచెం ఆలోచించుకోవాలి మనం. మన ముందు ప్రతిరోజు చాలా ఆప్షన్స్ ఉంటాయి చేయడానికి. నేను తెల్లారు లేసాక నాకు 10 పనులు ఉంటాయి. ఈ బహుశా ఏది తప్పు కాకపోవచ్చు, ఆ 10 పనులు ఏది తప్పు కాకపోవచ్చు. మీ ముందు కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి తెల్లారు లేసాక, ఏది తప్పు కాకపోవచ్చు. కానీ కృష్ణగా ఆలోచన చేస్తుంది ఏది తప్పు ఏది సరి కాదు మనం ఆలోచించాల్సింది. ఏది జ్ఞానానుసారం ఏది జ్ఞానానుసారం కాదు ఆలోచించుకోవాలి మనం. కాబట్టి మనం ఏంటంటే ఒకసారి తప్ప సరే అనేది చూస్తున్నాం మనం.
తప్ప సరే కాదు. తప్పు సరే అంటే క్రిస్టియన్ లైఫ్లో లో స్టాండర్డ్ అని చెప్తున్నది. తప్పు కాదు కదండి అన్నామంటే నువ్వు ఇంకా చాలా క్రిస్టియానిటీలో చాలా తక్కువ స్టాండర్డ్లో నువ్వు ఆలోచిస్తున్నావు అనమాట, చాలా అల్పంగా ఆలోచిస్తున్న అర్థం. ఏం తప్పు ఉందంటే ఏం సరే అంటే అదే చాలా తక్కువ లో లెవెల్, అది లో లెవెల్ ఆఫ్ క్రిస్టియానిటీ అది. అదే మొట్టమొదటి మెట్టు, దానిని మనం చాలా పైకి రావాల్సి ఉంది. కాబట్టి ఏ తప్పు ఏ సరి కాదు, ఏది జ్ఞానానుసారం, ఏది అజ్ఞానం, ఏది బుద్ధి కలిగినటువంటి కార్యం, ఏది బుద్ధి లేనటువంటి కార్యం. బుద్ధి లేని కన్యకల వల్లే, బుద్ధి గల కన్యకల వల్లే. ఆయిల్ ముందుగా స్టోర్ చేసుకోకపోవడం తప్పు, పాపమేం కాదు అది. కానీ జ్ఞానానుసారం అయితే కాదు అది. పాపం బైబిల్ లేక పాపమేం కాదు అది. వాళ్ళు ఆయిల్ ముందుగా సిద్ధపరచుకోవడం పాపమేం కాదు అది, కానీ జ్ఞానానుసారం అయితే కాదు. అలాగనే మన జీవితాల్లో కూడా కొన్ని ఉంటాయి, తప్పు కాకపోవచ్చు. తప్పు కాదు కాబట్టి ఎవరు పెద్దగా క్వశ్చన్ చేయరు, ఎందుకంటే తప్పు అని చెప్పడానికి కూడా అందులో ఏమీ కనబడదు కాబట్టి, ఎవరు దాన్ని క్వశ్చన్ చేయరు కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోతాం మనం దాన్ని. కానీ ఎప్పుడైతే మనం కూర్చొని తప్పు సరే అన్నది కాదు, ఇది నేను చేయదగిందా చేయదగినటువంటిదా అని ఆలోచించుకుంటేనే అప్పుడు మనకు కరెక్ట్గా జడ్జ్మెంట్ వస్తుంది. కాబట్టి అది ఆలోచించండి. మన ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయి చేయడానికి, మాట్లాడడానికి, ఉండడానికి, చేయడానికి, జీవించడానికి. కానీ ఏది ఒక బిలీవర్గా నాకేది కరెక్ట్, ఏది చేయదగినటువంటిది అటువంటిది ఆలోచించుకుంటేనే నువ్వు జ్ఞానానుసారంగా జీవించగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు జ్ఞానానుసారంగా జీవిస్తావో సరైనటువంటి తిరిగి దానివల్ల వచ్చిన ప్రతిఫలం సరిగ్గా ఉంటుంది. లేదంటే తిరిగి మనం చెడుని అనుభవించాల్సి వస్తుంది, పొందుకోవాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళకన్నా 200 మంది పెద్దలు ఉన్నారంట, వాళ్ళకి తెలుసు అంటే ఏం చేయాలో ఏం చేయకూడదు, ఏ టైంలో ఎలా ఉండాలో ఆ జ్ఞానం వాళ్ళకు ఉంది. సో మనం కూడా ఏంటంటే ఆ జ్ఞానంగా మనం ఆలోచించాలి, జ్ఞానంగా ప్రవర్తించాలి, నేను ఏ టైంలో ఎలా ఉండాలంటే తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం చిన్నపిల్లలాగా ఉండద్దు. వాక్యం అంటున్నాం కాబట్టి చిన్నపిల్లలాగా మనం ఉండద్దు. వాక్యం తెలుసుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం జ్ఞానంగా ఆలోచించండి. చేయొచ్చు, ఒకవేళ ఒకే కార్యం చేయొచ్చు, కానీ ఆ కార్యాన్ని నేను కొంచెం ఆలోచించుకుంటే ఇంకా బాగా బెటర్గా చేయగలుగుతానేమో. ఇక్కడ అలాగ ఆలోచించుకోవాలి మనం. నేను ఇలా మాడితే సరిపోతుందా, లేదా ఇలా చేస్తే సరిపోతుందా, లేదా ఇంకా బెటర్గా ఏమైనా చేసేది ఉందా ఆలోచించుకున్నప్పుడే, ఆలోచించడానికి టైం తీసుకున్నప్పుడే మనం చేసేటువంటి కార్యాన్ని అంగీకారయోగ్యంగా చేయగలుగుతాం. అది దేవుడు అంగీకరిస్తాడు. అది మాత్రం కాదు, ఇంకొక విషయం కూడా నేర్చుకుంటాం. చూడండి, ద్వితీయోపదేశకాండానికి వెళ్దాం. మరలా మోషే దీవించాడు చూసారా, అక్కడికి వెళ్దాం ఒకసారి.